అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 6వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. సార్ ఆఫీస్ టైం అయిపోయింది, అందరూ కూడా వెళ్తున్నారు అని అను అంటే, ఏ ఆ కుమార్తో డేట్కి వెళ్ళాలని తొందరగా ఉందా అని సర్కాస్టిక్గా అడుగుతాడు క్రిష్. క్రిష్ అలా అనడంతో ఒక అమ్మాయి గురించి ఇంత చీప్గా ఎలా ఆలోచిస్తారని మనసులో అనుకుని, ఏంటి నేను కుమార్ సార్తో డేట్కా ఎవరు చెప్పారని కోపంగా అడుగుతుంది. ఏంటి నేనేదో తప్పుగా అన్నట్టు ఫేస్ అలా పెట్టావు, నీలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిలకు బాగా సెటిల్ అయిన వాడిని గాలం వేసి పట్టి ప్రేమ అన్న నాటకమాడి పెళ్లి పేరుతో వాడిని బక్రా చేయడం అలవాటే కదా అని స్వింగ్ చైర్కి ఆనుకుని అటు ఇటు ఊగుతూ అంటాడు. అనుకి కోపం నచాలని తాగడంతో, సార్ హోల్డ్ your tongue, నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడితే ఊరుకోనని ఘాటుగా సమాధానం చెప్తుంది అనురాధ. ఊరుకోక ఏం చేస్తావు అని ఐబ్రో ఎగరేస్తూ చైర్ల నుంచి పైకి లేచి అను దగ్గరికి వెళ్తాడు. ఏంటండి మీద మీదకి వస్తున్నారు అని అను కంగారు పడిపోతూ అడుగుతుంది. అతను ముందుకు వస్తూ ఉంటే అను వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఇంతకు ముందు జరిగిన సంఘటన అతనికి గుర్తొచ్చి గోడకు లాక్ అవడంతో కళ్ళు రెండింటిని గట్టిగా మూసుకొని లైట్గా షివరవుతూ ఉంటుంది. ఏసీ రూమ్లో కూడా అనుకి అలా చెమటలు పట్టడం చూసిన క్రిష్కి సాటిస్ఫాక్షన్ స్మైల్ అతని పెదవుల మీద వస్తుంది. దగ్గరికి వచ్చి గోడకు అటుపక్క ఇటుపక్క ఒక చెయ్యిని పెట్టి లాక్ చేసి, నీకు ధైర్యం చాలా ఎక్కువ కదా మిస్ అనురాధ, ఇప్పుడు ఎందుకు ఇంతగా చెమటలు పడుతున్నాయని క్రిష్ అంటాడు. అతని వదిలే వెచ్చని శ్వాస ఆమెను ఎదురుకు తాకుతూ ఆమెలో గుండె వేగం పెంచుతుంటే కళ్ళు తెరిచి రెండు చేతులు అతని ఛాతీకి అడ్డంగా పెట్టి, సార్ ప్లీజ్ నన్ను వదిలేయండి సార్, మీరు చెప్పిన వర్క్ చేస్తానని అంటుంది అను. గుడ్, బట్ ఈ భయం నువ్వు నోరు లేపకముందే ఉండాలి కదా అని అంటాడు. ఆమెను తాకకుండానే అనులో చిన్నపాటి ప్రకంపనే సృష్టిస్తాడు క్రిష్. రెండు చేతులతో అతని ఛాతీని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తుంది, కానీ దాని రిజల్ట్ జీరో. అబ్బాయి ఇంచు కూడా కదలకపోవడంతో ఏం తించేస్తున్నావురా బండబెదవా అని మనసులో కచ్చిగా తిట్టుకొని, ప్లీజ్ సార్ మీరు ఎలా ఉంటే నాకు ఇబ్బందిగా ఉందని రిక్వెస్ట్గా అంటుంది అను. క్రిష్ పెదవుల మీద ఆమె పడే అవస్థ చూసి విచ్చుకొని పక్కకు జరుగుతాయి. గోడకు అతుక్కుపోయిన అను మెల్లగా అదే గోడని పట్టుకుని కొంచెం దూరంలో నిలబడితే క్రిష్ డ్రాయర్లో ఉన్న ఒక ఫైల్ని తీసి ఆ కట్టని ఇచ్చి దీనిలో ఎర్రర్స్ అన్నీ కరెక్ట్ చేయాలని ఆర్డర్ పాస్ చేస్తాడు. ఆ ఫైల్స్ వైపు క్రిష్ వైపు మార్చి మార్చి చూస్తూ, సార్ ఇవి ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలని ఇన్నోసెంట్గా అడుగుతుంది అను. ఒక వియర్డ్ లుక్ అనుకి ఇచ్చి నైట్ వరకు కంప్లీట్ అవుతాయని ఉక్రోషంగా అడుగుతుంది అను. క్రిష్ సీరియస్గా తన వైపు చూసేసరికి తుర్రున పరుగందుకొని తన క్యాబిన్లోకి వెళ్తుంది. అప్పటికి ఆఫీస్ అంతా ఖాళీ అవడంతో అసలేంటి ఈయన గారి ప్రాబ్లం, ఆఫీస్లో అంతమంది అమ్మాయిలున్నా నన్నే ఎందుకు సాధిస్తున్నారని టేబుల్ మీద పెట్టిన ఫైల్స్ కట్టను చూసి నీరసంతో వెళ్ళి చైర్లో కూర్చొని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. తన క్యాబిన్లో మానిటర్ల నుంచి అనుని చూసిన క్రిష్ నవ్వుతూ తన వర్క్ స్పీడప్ చేస్తాడు. కడుపులో డైనోసార్లు పరిగెడుతున్న వర్క్లో లీనమైన అనుకి ల్యాండ్లైన్ ద్వారా Miss Anuradha come to my chamber అని ఆమె సమాధానం చెప్పేంత వరకు కూడా చూడకుండా కట్ చేస్తాడు. మళ్ళీ ఏ టార్చర్ గుర్తొచ్చి పిలుస్తున్నాడో నా శాడిస్ట్ బాస్ అని అనుకుని జడ వెనక్కి విసురుగా వేసి బయటకు వస్తుంది. పర్మిషన్ కూడా అడగకుండా లోపలికి వచ్చి ఎందుకు పిలిచారు నన్ను అని చిరాగ్గా అడుగుతుంది అనురాధ. ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో గుమగుమలు అను ముక్కుకి తాకుతూ ఉంటే మర్చిపోయిన ఆకలి నిద్రలేస్తే క్రిష్ ఆమె ఎక్స్ప్రెషన్ని చూస్తూ నవ్వుని దాస్తూ, నాకు సర్వ్ చేయాలని రూల్ కూడా ఉంది మర్చిపోయావా అని పైకి లేచి తన షర్ట్ స్లీవ్ బటన్స్ని విప్పుతూ అడుగుతాడు. మోచేయి వరకు స్లీవ్స్ని పైకి లాక్కొని దృఢంగా వీన్స్ పైకి ఉబ్బిన చేతులు అను కళ్ళని ఫ్రీజ్ చేస్తాయి. బొమ్మల పర్సనల్ రూమ్ వైపు వెళ్తూ, బాప్రే ఏంటి నగర్ చేతులు అలా ఉన్నాయి, అందుకే ఆ రోజు ఒకే దెబ్బకి ఆ తెల్లోడు మటాష్ అయ్యాడేమో అని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి వచ్చిన ఫుడ్ని ప్లేట్లో సర్వ్ చేస్తుంది. ఆమెని ఒక కంట చూస్తూనే తినడం ముగిస్తాడు క్రిష్. ఎప్పుడు కూడా స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతాడు కాబట్టి 2 రోటీలు పాలక్ పన్నీర్తో డిన్నర్ ముగించేసి జ్యూస్ గ్లాస్ తీసుకొని 10 నిమిషాల్లో తినేసి రావాలి అని స్ట్రిక్ట్గా ఆర్డర్ వేసి ఛాంబర్ బయటికి వెళ్ళిపోతాడు. క్రిష్ బయటికి వెళ్ళడంతోనే మంచి ఆకలి మీదున్న అను ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసుకొని తింటూ ఒక్కొక్కరికి ఇన్ని వెరైటీ ఐటమ్స్ ఆర్డర్ చేయడం ఏంటో అని ఆగు ఒక్క నిమిషం అని ఆలోచించి క్రిష్ సార్ నాకు కూడా కలిపి ఆర్డర్ చేశారా అనుకొని మురిసిపోతూ అంతలోపే అంత లేదులే, ఆయన గారికి అంత విశాల హృదయం ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ ఆయన గారికే ఆర్డర్ చేసుకొని ఉంటాడు అని అనుకొని ప్లేట్స్ వాష్ చేసి సర్దేసి మిగిలిన ఫుడ్ అంతా కూడా నీట్గా ప్యాక్ చేసుకొని బయటకు వస్తుంది. చేతిలో ఫుడ్ ప్యాక్ చూసి ఏంటది అని లెఫ్ట్ ఐబ్రో ఎగరేస్తూ అడుగుతాడు క్రిష్. మీరు ఆర్డర్ చేసిన ఫుడ్ సార్ అని అను అంటుంది. ఫుడ్ అని నాకు కూడా తెలుసు, నీ చేతిలో ఎందుకుందని అడుగుతున్నా అని క్రిష్ నడుముకు చేతులుంచుకొని అడుగుతాడు. నాకు కావాలి సార్ అని అను ఇన్నోసెంట్గా చెప్తుంది. ఆమెని విచిత్రంగా చూస్తూ, నీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు కదా, ఇలా మిగిలిన ఫుడ్ ప్యాక్ చేసుకొని మరి ఇంటికి తీసుకొని పోవాలా, ఫుడ్కి కూడా గతి లేకుండా ఉన్నారా మీ వాళ్ళు అని క్రిష్ అంటాడు. ఆ మాట నేరుగా అను మనసును తాకడంతో అవును సార్, మీలాంటి వాళ్ళకు దీని విలువ తెలియదు, కానీ మీరు అన్నట్టుగా ఫుడ్కి గతి లేకుండా ఉన్న వాళ్ళకు బాగా తెలుసు అని వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి ఆపుతూ నీ థింగ్స్ తెచ్చుకుంటే డ్రాప్ చేస్తానని క్రిష్ అంటాడు. No thanks sir, I have my scooty అని ఆల్రెడీ టైం 9 అవుతోంది, ఇంట్లో నా పేరెంట్స్ టెన్షన్ పడుతుంటారు, మిగిలిన వర్క్ రేపు చేస్తాను సార్ అని కోపంగా అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది అను. అను ముందు వెళ్ళిపోతే ఆమె వెళ్ళిన 10 మినిట్స్కి క్రిష్ కూడా సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ అతను స్టార్ట్ అవుతాడు. ఇంటికి రోడ్ మీద స్పీడ్గా వెళ్తున్న క్రిష్ కార్ లైట్స్కి అను స్కూటీ ఒక చోట ఆగి కనిపించడంతో కొంచెం డిస్టెన్స్లోనే ఆపి చూస్తాడు. ప్లాట్ఫామ్పై దుప్పటి కూడా లేకుండా పడుకున్న ఒక ముసలాయన్ని తాత తాత తిన్నావా అని అను అడుగుతుంది. చలికి వణుకుతూ ఉన్న ముసలాయన లేదమ్మా అని అంటాడు అనుతోటి. తీసుకో తాత అని అంటూ అను తను తెచ్చుకొచ్చిన ఫుడ్ని క్రిష్ ఆర్డర్ చేసిన తను తిన్న తర్వాత మిగిలిపోయిన ఫుడ్ ప్యాక్ చేసింది ఇస్తుంది. ఆ ముసలాయన ఆతృతగా తీసుకొని చేతులు జోడిస్తూ చల్లగా ఉంది తల్లి అని అంటే, తాత నువ్వు పెద్దవాడివి, నాకు ఇలా చేతులు జోడించకూడదు, అట్లాగే చల్లగా ఉండని మా సార్ని దీవించు అని ఆయన ఈ ఫుడ్ తెప్పించారని అను అంటుంది. జరిగేదంతా చూస్తున్న క్రిష్ ఏ భావం లేకుండా అను వైపు చూసి కార్ని తిరిగి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. సరే తాత నేను ఇంకా వెళ్తానని అను కూడా ఇంటికి వెళ్తుంది. ఇంటికి అంత లేట్గా వచ్చిన కూతురి కోసం ఇంకా పడుకోకుండా టెన్షన్ పడుతున్న విశాల భాస్కర్ స్కూటీ సౌండ్ విని గుమ్మంలోకి వస్తూ, ఇంత లేట్ అయింది ఏంటను, అసలు మేమెంత టెన్షన్ పడ్డామో తెలుసా, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు అని విశాల అరుస్తుంది. సారీ అమ్మ, వర్క్ చేసేటప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టాను, అర్జెంట్ వర్క్ సారు ఫినిష్ చేయమని చెప్పారు, అది కంప్లీట్ చేసేసరికి ఇంత టైం అయ్యిందని స్కూటీని పార్క్ చేస్తూ బ్యాగ్ తీసుకొని లోపలికి వస్తుంది. ఫ్రెష్ అయ్యి అను ఎక్కువసేపు సిస్టమ్ ముందు కూర్చొని ఉండడం వల్ల బ్యాక్ పెయిన్తో తను బెడ్ మీద అలా వాలగానే క్రిష్ అన్న మాటలే తన మైండ్లో మెదిలి సాయం చేశాడని మురిసిపోయేంత టైం కూడా పట్టలేదు నాకు మనసు బాధ పెట్టడానికి అని అనుకుని కళ్ళు మూస్తుంది అలసటకి. ఇంటికి వెళ్ళిన క్రిష్కి గార్డెన్లో ఫోన్ మాట్లాడుతున్న వంశీ క్రిష్ కార్ని చూసి, ఏంట్రా ఈరోజు ఇంత లేట్గా వచ్చావేంటి క్రిష్, పైగా మార్నింగ్ నుండి ఇప్పటి వరకు ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నావంట, నువ్వేనా ఒకే చోటు ఇంతసేపు ఉండటం అని వంశీ అనుమానంగా అంటాడు. వంశీ కడుపులోకి ఒక కిక్కిచ్చి, ఇంకా ఆపరా, నువ్వు ఇంకా ఐపీఎస్ ట్రైనింగ్ వెళ్ళగానే పోలీసులు అనుమానించడం స్టార్ట్ చేస్తున్నావు అప్పుడే. టుడే ప్లాన్స్ ఏం లేవు, అందుకే ఆఫీస్ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టానంతే. గ్రానీ పడుకుందా అని అడుగుతాడు క్రిష్. డిన్నర్ చేసింది కానీ ఇంకా పడుకోలేదు, నీకోసమే వెయిట్ చేస్తోంది, కమ్ అని ఇద్దరు మాట్లాడుకుంటూ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన క్రిష్కి లక్ష్మీకాంతం బామ్మ సోఫాలో కూర్చొని టీవీలో ప్రవచనాలు వింటూ ఉంటుంది. వచ్చావా కన్నయ్య, ఇంతసేపు పని పని తిరగకుండా ఇంటికి తొందరగా రావచ్చు కదా అని కసురుకుంటుంది గ్రానీ. డాడ్ నన్ను నమ్మి కంపెనీ బాధ్యతల్ని నా చేతిలో పెట్టారు, నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా మరి అని క్రిష్ అంటాడు. సరే ఇదొక్కసారికే నిన్ను వదిలేస్తున్నా, కానీ ఇంకెప్పుడు టైంకి ఇంటికి చేరుకోవాలని స్ట్రిక్ట్గా చెప్తారు లక్ష్మీకాంతం గారు ఆర్డర్ వేస్తున్నట్టుగా. ఓకే గ్రానీ, నేను ఆఫీస్లోనే తినేశాను, ఇంక వెళ్ళి పడుకుంటాను, చాలా టైర్డ్ అయిపోయాను అని అంటూ గుడ్ నైట్ అని చెప్పేసి ప్రభాకర్తో కొత్త స్క్రిప్ట్ల గురించి మాట్లాడుకుంటూ రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్తున్న మనవడిని చూసి వీళ్ళు ఏమైనా తేడా తెలుస్తుందా వంశీ అని వంశీని అడుగుతుంది గ్రాని. నాకు అదే తేడా కొడుతోంది గ్రాని, వాడు ఇంతసేపు వర్క్ మాత్రమే చేస్తూ ఎటూ కదలకుండా వర్క్ మాత్రమే చేశాడంటే నేను ఖచ్చితంగా నమ్మను గ్రాని అని వంశీ నడుముకు చేతులు పెట్టుకొని అంటాడు. ఏదో ఒకటి చేసి వాడితో పెళ్ళికి ఓకే చెప్పించరా అంటే నువ్వు ట్రైనింగ్ అంటూ వెళ్ళిపోతున్నావు, ఇంకా వాడిని మార్చేది ఎవరు వంశీ అని బాధగా అంటుంది గ్రాని. నువ్వేం బాధపడకు గ్రాని, ట్రైనింగ్ అయిపోయిన వెంటనే నేను వచ్చేస్తాను కదా, ఆ లోపు మంచి అమ్మాయిని చూసి పెట్టు అని డైనింగ్ టేబుల్ మీద ఉన్న యాపిల్ పండు తీసుకొని తినుకుంటూ వెళ్ళిపోతాడు వంశీ. ఆఫీస్లో సీరియస్గా ఉన్న క్రిష్ని చూసి Anu may I come in sir అని అంటూ లోపలికి వస్తుంది. సీరియస్గా ఉన్న క్రిష్ ఫేస్ని చూసి అబ్బో సార్ సార్ ఎందుకో చాలా సీరియస్గా ఉన్నారే అని మనసులోనే అనుకుని, సార్ మీరు చెప్పిన వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందని ఫైల్స్ కట్టని అతని టేబుల్ మీద పెడుతుంది అను.
చేతులు దులిపేసుకుంటూ. క్రిష్ అను వైపు ఒక వియర్డ్ లుక్ ఇచ్చి ప్రాజెక్ట్ రెడీ చేసి ఈరోజు ఈవినింగ్ కల్లా నాకు ఇవ్వాలి, రేపే ప్రజెంటేషన్, అది కూడా నువ్వే ఇవ్వాలి అని అరిచినట్లే ఆర్డర్ వేస్తాడు. నెత్తిన గుండు పడినట్లుగా ఫీల్ అయిన అను సార్ అది అని సనుగుతుంది. వాట్ అని క్రిష్ చిరాగ్గా చూసేసరికి, సార్ వర్క్ ఈరోజు ఈవినింగ్ రెడీ చేస్తాను, but presentation day after tomorrow ఇస్తాను సార్ అని చిన్నగా గొనుగుతుంది అను. ఏ రేపు మేడం గారు రెస్ట్ తీసుకోవాలా, లేక ఎవరినైనా ఉద్ధరించే ప్రోగ్రామ్ లాంటివి ఏమైనా పెట్టుకున్నారేంటి అని వెటకారంగా అంటాడు. కోపంతో అను మనసులో చ ఈయన గారికి ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, ఏ ఈయన గారు ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, ఇలాగే హట్టింగ్గా మాట్లాడతారా వాళ్ళతో కూడా అని అనుకుని, లేదు సార్ రేపు నాకు పెళ్లి చూపులు, ఎప్పటి నుండో పోస్ట్పోన్ చేస్తుంటే రేపు మా అమ్మ పట్టుబట్టి మరీ అరేంజ్ చేసింది, అందుకే లీవ్ కావాలి సార్, మీకు డే ఆఫ్టర్ టుమారో నేను ప్రజెంటేషన్ ఇస్తాను సార్ అని అను అంటుంది. అప్పటికే కళ్ళతోనే కాల్ చేసేలా చూస్తున్న క్రిష్, ఏయ్ మిస్ అనురాధ పెళ్లి చేసుకోవాలని వయసు పోరు పెడుతోందా అని కాటన్ చూడిదార్లో ఉన్న అనుని చూస్తూ కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తూ అంటాడు క్రిష్. అతని మాటలకు అతని చూపులు గమనించని అను, పోరు నా వయసుది కాదు సార్, నన్ను కన్నా నా తల్లిదండ్రులది, ఆడపిల్లని కన్నా ప్రతి తల్లిదండ్రులకి ఉండే సహజమైన కోరికే కదా సార్ ఇది, అయినా ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే ఏడాదైనా చేసుకోవాలి కదా సార్ అని అను అంటుంది. జస్ట్ షటప్, రేపు ఈ చెత్తంతా పక్కన పెట్టి 10కి ప్రజెంటేషన్ ఇవ్వాలి, లేదంటే you can't bear my anger అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు క్రిష్. సార్ అది కాదు అని అనుద చెప్పబోతుంటే now you can go అని పంపించేస్తాడు క్రిష్. ఒక నిట్టూర్పు విడిచి చేసేదేమీ లేక చ్చ ఈ శాడిస్టోడ్ చేతిలో ఇలా లేక అయ్యానేంటి, ఇప్పుడు ఎలా అమ్మకు చెప్పినా ప్రయోజనం ఉండదని ఆలోచనలో పడుతుంది అను. ఆఫీస్లో క్రిష్ అనుని ముప్పతిప్పలు పెడుతూ మానసిక ఆనందం పొందితే అను మాత్రం డైరెక్ట్గా క్రిష్ని తిట్టే ధైర్యం లేక నోట్లో నోట్లోనే తిట్టుకొని తను కూడా తృప్తి చెందుతుంది మనసులో. ఆఫ్టర్నూన్ లంచ్ క్రిష్కి వడ్డించి తను కూడా తను తెచ్చుకున్న లంచ్ బాక్స్ శుభ్రంగా తిని వర్క్ బ్రేక్ కోసం కెఫ్టేరియాకు వెళ్తుంది. హాట్ హాట్ కాఫీ తాగుతూ కావ్యతో ముచ్చట్లు పెట్టుకుంటుంది అను. ఎంతసేపటికి అను తన క్యాబిన్లో కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ మానిటర్లో ఒక్కొక్క కెమెరాని చెక్ చేసుకుంటూ చూస్తూ ఉంటే క్యాఫ్టేరియాలో చైర్లో పద్మాసనం వేసుకొని హాయిగా కాఫీని కళ్ళు మూసుకొని మరీ ఎంజాయ్ చేస్తూ కావ్య జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ మధ్య మధ్యలో కావ్య భుజం పచ్చడి చేస్తూ ఉంటుంది అను పాప. ఆ దృశ్యం చూడగానే ముందు క్రిష్కి దవడలు బిగుసుకున్న ఆ తర్వాత అను కళ్ళు మూసుకొని కాఫీ ఎంజాయ్ చేస్తున్న విధానాన్ని చూసి నవ్వును కంట్రోల్ చేసుకోలేకపోతాడు. ప్యూన్ని పంపించి వెంటనే 1 మినిట్లో అనురాధ అండ్ మిస్ కావ్య ఇద్దరు కూడా నా కళ్ళ ముందు ఉండాలి అని స్ట్రిక్ట్గా ఆర్డర్ వేస్తాడు. ప్యూన్ పరుగున క్యాఫ్టేరియాకి వెళ్ళి మేడం సార్ మిమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారని చెప్తాడు. కావ్య భయపడుతూ మనం వచ్చి చాలాసేపు అయింది కదూ అను, అందుకే సార్కి కోపం వచ్చిందేమోనని అంటుంది. అను ఆయనకు ఉండేదే అది, అందులో వింతేముంది అని విసుగ్గా ఫీల్ అవుతూ లేచి క్రిష్ క్యాబిన్లోకి వస్తుంది కావ్యతో కలిసి వినయంగా.
క్రిష్ పీసీ నుండి చూపులు తిప్పకుండా ఉంటే సార్ పిలిచారు అని అంటుంది అసహనంగా. క్రిష్ అనుని కావ్యని మింగేసేలా చూస్తూ అప్పుడే వచ్చారేంటి, ఇంకాసేపు బ్రేక్ తీసుకోకపోయారా అని వెటకారంగా అంటాడు. సార్ నేనేదో మార్నింగ్ నుండి బ్రేక్లోనే ఉన్నట్టుగా మాట్లాడతారేంటి మీరు? మీరిచ్చే వర్క్కి తల పగిలిపోతుంది, అందుకే అలా ఒక 10 మినిట్స్ బ్రేక్ తీసుకుందామని వెళ్ళాను అంతే అని అను ముఖం పక్కకు తిప్పుకొని మరీ చెప్తుంది. కావ్య నువ్వు పాపవే తల్లి అన్నట్లుగా అనుని చూస్తూ క్రిష్ చైర్లో నుండి లేచి అను దగ్గరికి వస్తూ అంతగా తల పగిలిపోతూ ఉంటే కంపెనీకి పెనాల్టీగా 1 క్రోర్ని పే చేసి జాబ్ రిజైన్ చేసే మిస్ అనురాధ సింపుల్ అని భుజాలు ఎగరేసి టేబుల్ మీద కూర్చుంటూ ఒక కాలు ఫ్లోర్ మీద ఉంచుతాడు. అంతా డబ్బు కట్టలేనని అనేగా అగ్రిమెంట్ పేరుతో నన్ను లాక్ చేశారని అను కూడా అంతే కోపంగా తగ్గకుండా అంటుంది. జస్ట్ షటప్ అని అరిచి చెప్పిన వర్క్ అయిందా లేదా? అయినా మీ ఇష్టానికి బ్రేక్స్ తీసుకోవడానికి ఇదేమీ మీ ఇద్దరి ఓన్ కంపెనీ కాదు. కంపెనీ వేలకు వేలు జీతాలు ఇస్తోంది. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు సొల్లు వేసుకోవడానికి కాదు. దీనికి కన్ఫర్మ్గా మీ ఇద్దరికి పనిష్మెంట్ ఉంటుందని క్రిష్ అంటాడు. ఏ పనిష్మెంట్ ఇస్తాడా అని అను కావ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుంటే కావ్యకి నైట్ వరకు వర్క్ ప్రొవైడ్ చేసి అను వైపు చూస్తాడు. నోట్లో బండబూతులు తిట్టుకుంటున్న అను అతని షార్ప్ లుక్కి భయపడి తలని కిందకు దించేస్తుంది. మిస్ అనురాధ, నువ్వు నా పర్సనల్ రూమ్ మొత్తం ఎవరి హెల్ప్ లేకుండా నువ్వే క్లీన్ చేయాలని అంటాడు. ఒక్క 10 నిమిషాలు బ్రేక్ తీసుకున్నందుకు ఇంతలా చిందులు తొక్కాలా శాడిస్ట్ సచ్చినోడు అని అంటూ తిట్టుకుంటూ మనసులో సరే క్లీనింగే కదా బ్రతికించాడు చేసేద్దాం అని అనుకొని ఓకే సార్ అని సైలెంట్ అయిపోతుంది. వెళ్ళి ఇంకా పని చూసుకోండి అని అరిచినట్టుగానే చెప్తే కావ్య ఫైల్స్ తీసుకొని తన సిస్టమ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అను మాత్రం పర్సనల్ రూమ్లోకి వెళ్ళి చున్నీ వెనక్కి ముడి వేసుకొని ఇంటికి త్వరగా వెళ్ళకుంటే నా మాతాశ్రీతో చివాట్లు కన్ఫర్మ్ అనుకొని బెడ్ దగ్గరికి వెళ్తుంది. క్రిష్ తనని బలవంతంగా ముద్దు పెట్టుకుంది. తనతో మిస్బిహేవ్ చేసింది గుర్తు చేసుకుని అలాగే అక్కడ నిలబడి ఉంటుంది. ఆ రోజు జరిగిన సంఘటన తలుచుకుంటూ ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ లోపలికి వచ్చిన క్రిష్ అను స్టాచ్యూలో నిలబడి ఉండడం చూసి ఓ ఏం చేస్తున్నావు అని చెవి దగ్గర అరిస్తే ఉలిక్కిపడిన అను వెనక్కి స్లిప్ అయి పడబోతూ భయంతో రెండు కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో ఒక బలమైన చెయ్యి తన నాజూకు నడుమును చుట్టేసి పడకుండా ఆపితే అను కళ్ళు తెరిచి క్రిష్ చెయ్యిని చూసి తర్వాత క్రిష్ ఫేస్లోకి చూస్తుంది. ఏమాత్రం బెదురులేని కళ్ళతో క్రిష్ సూటిగా తననే చూస్తూ ఉంటే అను తల దించేస్తూ వదలండి అని తనను తాను తమాయించుకొని నిలబడుతుంది. నీకు ఒకరిని పడేయడం లేదా నువ్వే పడిపోవడం హాబీనా అని క్రిష్ అనుని వదిలి వెటకారంగా అంటాడు. అస్తమానం పడిపోవాలని ఎవరికీ ఉండదు సార్, ఏదో మీరిలా సడన్గా వచ్చి అలా వెనుక నుంచి భయపెట్టేసరికి పడబోయాను అంతే. ఇంకా పడేయడం అంటే తమరి బిహేవియర్ వల్లే తోసేశాను అని అను అంటుంది క్రిష్తో కొంచెం తడబడుతూ. క్రిష్ తన వైపే చేతులు రెండు ఫోల్డ్ చేసుకొని యాటిట్యూడ్గా చూసేసరికి పక్కకు వెళ్ళి కబోర్డ్స్ క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. క్రిష్ సోఫాలో సెటిల్ అయ్యి క్రాస్ లెగ్స్ వేసుకొని అను వైపే చూస్తూ ఫోన్లో గేమ్ ఆడతాడు. ఈయన గ్యారంటీ ఇలా వచ్చి తాపీగా కూర్చొని ఇలా చూపులతోనే తినేసేలా చూస్తున్నారు, నేను ఎలా పని కంప్లీట్ చేసుకునేది అని అనుకుని, సార్ తమరు చూపులు కొంచెం పక్కకు తిప్పితే నేను వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతానని రిక్వెస్టింగ్గా అంటుంది. నేను చూస్తే నీకేంటి ప్రాబ్లం అని క్రిష్ రెక్లెస్గా అంటాడు. ఏంటి సార్ మీ వరుస, చూసేది నన్నే అయినప్పుడు ప్రాబ్లం నాకు కూడా ఉంటుంది కదా అని అను గడుసుగా అంటుంది. అచ్చా అని క్రిష్ వేసుకున్న షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తూ అను ముందుకొస్తాడు. కళ్ళు రెండు కోడిగుడ్డంత పెద్దవి చేసి ఏం చేస్తున్నారు సార్ మీరు? వెనక్కి వెళ్తూ గోడకు లాక్ అవుతుంది. అటువైపు ఇటువైపు రెండు చేతులతో అనుని మధ్యలో లాక్ చేసి, you know what, నువ్వు ఇలా భయపడుతుంటే నాకు చాలా బాగుంటుంది తెలుసా అని క్రిష్ అంటే, దీన్నే శాడిజం అంటారా శాడిస్ట్ అని నోట్లో తిట్టుకుంటుంటే ఆమె మనసుకు చదివినట్లుగా I know అని కన్ను కొడతాడు క్రిష్. ఫీట్గా తెల్లగా మెరుస్తూ కనిపిస్తున్న అతని ఛాతికి ఆరుషి పెదవులు లైట్గా టచ్ అవుతుంటే అంత దగ్గరలో ఉన్న అనుని చూసిన క్రిష్ ఆమె పెదవులకు రెండు కళ్ళు రాసిచ్చేస్తాడు. అనుకి గుండెకాయ జారి కడుపులోకి వస్తుంటే బెదురు చూపులు చూస్తూ, సార్ ఇదేం బాగోలేదండి, ప్రతిసారి నన్ను ఇలా భయపెట్టడం, కొంచెం పక్కకు జరిగితే నేను వెళ్ళిపోతాను సార్ అని అను అంటుంది. ఒక్కసారి సూటిగా ఆమె కళ్ళలోకి చూసి, 30 మినిట్స్లో పని అయిపోవాలి, నేను ఇంటికి వెళ్ళాలి, గ్రానీ నా కోసం వెయిట్ చేస్తుంటుంది, do it fast అని వార్నింగ్ ఇచ్చి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. అను క్రిష్ పక్కకు జరగడంతో ఫాస్ట్గా వెళ్ళి బెడ్ దగ్గర ఉండి క్రిష్ బట్టలున్న వార్డ్రోబ్ వరకు స్పీడ్గా క్లీన్ చేస్తుంది. షర్ట్ హ్యాంగ్ చేస్తున్న అనుకి వాటి నుండి వచ్చే అరోమాని ప్లెజెంట్ పరిమళం తనని మత్తులోకి తీసుకెళ్తుంది. ముక్కు దగ్గర పెట్టుకుని డీప్గా స్మెల్ చేస్తూ ఆ రోజు కిస్ చేస్తున్నప్పుడు కూడా ఇదే స్మైల్ రావటం గుర్తు చేసుకుంటుంది. చూడ్డానికి హ్యాండ్సమ్ హల్క్లా సూపర్గా ఉన్నారు, పెద్ద కంపెనీకి సింగిల్ వారసుడు, పెద్ద హీరో అని ట్యాగ్ కూడా ఉంది. అయినా నన్ను ఇబ్బంది పెడుతూ తను హ్యాపీగా ఫీల్ అవుతారేంటో ఈ మనిషి, బొత్తిగా అర్థం కారనుకుని ఫేస్ వాష్ చేసుకుని క్యాబిన్లోకి వస్తూ తన దుపట్టాని అడ్జస్ట్ చేసుకుని, సార్ పని అయిపోయింది, ఇప్పుడైనా నేను ఇంటికి వెళ్ళొచ్చా అని అడుగుతుంది చిరాగ్గా. అప్పటికే కావ్య కూడా వర్క్ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోయి ఉంటుంది. చురుగ్గా క్రిష్ ఆమెనే చూస్తూ ఒక చూపు చూసి వెళ్ళు అని అంటాడు. అమ్మయ్య అని అనుకుని అను బయటికి తిరిగి వెళ్తుంటే వెనక వయ్యారంగా ఊగుతున్న జడను చూసి 1 సెకండ్ అని అంటాడు క్రిష్. అను తల మాత్రం వెనక్కి తిప్పి చూస్తుంటే, రేపు నువ్వు చెత్త విషయాలకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆఫీస్కి రాకపోతే నేనే మీ ఇంటికి వస్తాను, మైండ్ it అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. సరే అన్నట్టుగా తలూపి బ్యాగ్ తీసుకుని స్కూటీ కీస్ తీసుకుని స్టార్ట్ చేస్తుంది. వెళ్తూనే ఆఫ్టర్నూన్ బయటకు వెళ్ళినప్పుడు కొన్న బ్లాంకెట్ని పెద్ద ఆయనకిచ్చి కాసేపు మాట్లాడి దారిలో కొన్న ఫుడ్ బ్యాగ్ చేతికిచ్చి వెళ్ళొస్తాను తాత అని చెప్పి ముందుకు కదులుతుంది. అదో రూట్లో వెళ్తున్న క్రిష్ జరిగే సీన్ని చూసి తను కూడా ముందు కారు స్పీడ్గా దూకిస్తాడు. ఇంటికెళ్ళి అను ఇంట్లో ఫుల్ హడావిడిలో విశాల భాస్కర్ ఉంటే కిట్టు బజార్కి వెళ్ళి స్వీట్స్, పూలు, పండ్లు తీసుకొని రాపో అని మనీ ఇస్తుంటాడు భాస్కర్. అమ్మ జస్ట్ పెళ్లి చూపులే కదా, ఎందుకు ఇంత సీన్ చేస్తున్నారని అసహనంగా అడుగుతుందాను. నీకేం తెలియదు కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, రేపటికి కట్టుకునే శారీకి బ్లౌజ్ వర్క్ చేయించి స్టిచ్ చేయించాను, ఒకసారి వేసుకొని చూడవే, నీకు సరిగ్గా ఫిట్ అవుతుందో లేదో చూద్దు గాని అని విశాల అంటుంది. మా నేను శారీ కట్టుకుని వాళ్ళ ముందు గంగిరెద్దులా తల ఆడించడం నా వల్ల కాదు, నేను చుడీలోనే ఉంటాను అని అంటుంది అను చిరుకోపంగా. అంటే అను తల మీద ముట్టి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఇంకా నేను ప్యాంట్ షర్ట్లో ఉంటానని అనలేదు అని విశాల అంటుంది. అనుకి క్రిష్ రేపు చచ్చినట్లుగా ఆఫీస్కి రావాలని చెప్పడం గుర్తొచ్చి, అమ్మ ఆ పెళ్లి చూపులు ఏదో రేపు కాకుండా ఇంకెప్పుడైనా పెట్టుకోవచ్చుగా అని అను సనిగేలోపే కిచెన్లో ఉన్న విశాల అట్లకాడితో ఉగ్రరూపం దాల్చిన కాళీలా అను మీదకొస్తుంది. గుడ్లు రెండు పెద్దవి చేసి అను చూస్తుంటే, ఏంటే ఇందాకన్నది ఇప్పుడు మళ్ళీ అనవే అని కోపంగా అంటుంది. అమ్మ అది కాదు, రేపు నేను ప్రజెంటేషన్ ఇవ్వాలని మా CEO sir order వేశారు, నేను రేపు వెళ్ళకపోతే కోపడతారని అను అంటుంది. తల్లి కోపాగ్నికి భయపడుతూ, ఆపవే నీ నాటకాలు, ముందు నుంచి నీకు ఈ పెళ్లి చూపులంటే అయిష్టంగా ఉన్నావు, అందుకేనా ఇప్పుడు ఇలా అంటున్నావు అని విశాల కోపడుతూ అంటుంది. జరిగేదంతా భాస్కర్ చూస్తూ, ఇప్పుడు ఇలా అంటే ఎలా తల్లి, వాళ్ళకు ఆల్రెడీ రమ్మని కబురు చేసి చెప్పాం కదా, ఇప్పుడు వద్దని అనడం సంస్కారం కాదమ్మా అను సౌమ్యంగా అని అంటాడు. చేసేదేం లేక పెళ్లి చూపులు అయిపోయిన వెంటనే ఆఫీస్కి వెళ్ళి ప్రజెంటేషన్ ఇస్తే సరిపోతుంది అనుకొని టెన్షన్ ఫ్రీ అవుతూ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఎప్పట్లాగే తను పెరట్లో పెంచిన మొక్కల మధ్య కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి క్రిష్ ఎలాగైనా సరే రేపు మార్నింగ్ వచ్చి ప్రజెంటేషన్ ఇమ్మని చెప్పాడు. ఇక్కడ పాపం అనుకేమో పెళ్లి చూపులతో ఇలా లాక్ అయిపోయింది. మరి ఇప్పుడు క్రిష్ ఏం చేస్తాడు? మళ్ళీ కొత్తగా పనిష్మెంట్ ఏమైనా ఇస్తాడా, లేక అను పరిస్థితిని అర్థం చేసుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.